ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. కొందరు భక్తులు ఈ విషయంలో తీవ్ర స్థాయికి చేరుకుందురు. వ్యాధి ఎంత ముదిరినా, ఎంత తీవ్ర సమస్య అయినా వారు విభూతిని ఉపయోగించుదము, వైద్యుని వద్దకు పోనే పోమని ప్రకటించుదురు. సాయి, ఆ విధముగా చేయవలని అభిలషించిన వారు అట్లే చేయవచ్చును. సాధారణ పద్ధతుల వలన లభించేటువంటి సహాయమునకు తగు స్థానం ఇచ్చటను నేను ఇష్టపడుదును. హిస్లాప్, ఆత్మవిచారణ మూడు వంతులని, ధ్యానము ఒక వంతు అని మీరు చెప్తుంటారే, ఆత్మవిచారణ నేర్పుగా చేయుట ఇట్లు కార్యనిర్వహణ నేర్పుగా ఉండవచ్చును, లేక నేర్పుగా లేకపోవచ్చును కదా. సాయి, భక్తునికి ప్రత్యేక నైపుణ్యమేమీ లేకపోవచ్చును, కానీ ప్రతి ఒక్కరూ తమ తాను చేయదలుచుకునేటువంటి కార్యము యొక్క మంచి చెడులను తనకు తాను విచారణ చేయవచ్చును. ఇస్లాప్, ఈ విచారణను ఆత్మజ్ఞానముగా తీసుకోవలేను కదా, అంటే తన యందు ఏమి జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నముగా. సాయి, ఆత్మజ్ఞానం అంటే నిస్సందిగ్ధముగా తన గురించి తాను తెలుసుకున్నటయే, బాహ్య విషయముల గురించి కాదన్నమాట. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.